హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే కుదరలేదు, ఇవాళ కుదిరింది. టెంపుల్కి వచ్చేసాను, అయ్యప్ప స్వామి టెంపుల్కి. ఇది ముందుగా అయ్యప్ప స్వామి టెంపుల్ చూడండి. ఇలా టెంపుల్లోకి కొద్దిగా ఎంట్రన్స్ కాగానే ఇక్కడ సైడ్కు కాళ్ళు కడుక్కోనికి ఉంటుంది. ఒకప్పుడు అక్కడ స్వాములు స్నానాలు చేసేవాళ్ళు ఉదయం సాయంత్రం పూట. ఇప్పుడు వీలు కుదరలేదని చెప్పేసి అందరూ స్వాములు ఇంటికాడే స్నానాలు చేసేస్తున్నారు. ఇక్కడ కాళ్ళు కడుక్కొని కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ వినాయకుని టెంపుల్ ఉంటుంది. అక్కడ స్వాములందరూ వినాయకుడిని దర్శించుకున్నారు. ఇంకా స్వాములు పోయిన తర్వాత నేను వినాయకుడిని దర్శించుకొని అక్కడ వినాయకుని చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేశాను. ఇక్కడ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలు, ఆ పక్కన తులసి కోట, అవన్నీ దర్శించుకున్నాను. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్లోకి వెళ్దాము. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అయ్యప్ప స్వామి టెంపుల్. ఇక్కడ మొత్తం గార్డెన్, అర్ధనాగేశ్వరి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ వచ్చి మళ్ళీ దర్శించుకుందాము. అక్కడ స్వామి పూజ అయిపోతుంది, అయ్యప్ప స్వామి పూజ. ఇదంతా అయ్యప్ప స్వామి టెంపుల్. ఇక్కడ బంగారు మెట్లు, ఇక్కడ స్వాములు మాత్రమే వెళ్తారు, మిగతా వాళ్ళకి ఎంట్రన్స్ ఉండదు. ఇక్కడ ఈ బంగారు మెట్లు ఎక్కడానికి ఇక్కడ పద్దెనిమిది మెట్లు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మామూలు వాళ్ళు ఇతల నుంచి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ క్లోజ్ చేశారు కాబట్టి స్వాములు కూడా ఇటు సైడ్ నుంచే వెళ్తూ ఉంటారు. ఇంకా లోపల దర్శించుకుందాం అంటే స్వాములంతా ఇక్కడ ఉన్నారు, పూజ జరుగుతుంది, మొత్తం గుడి అంతా స్వాములు ఉన్నారు. ఒక ప్రదక్షిణ చేద్దామని ఇలా వెళ్తూ ఉన్నాను. ఇక్కడ వెనక వినాయకుని టెంపుల్. ఇక్కడ గుడి క్లోజ్ చేసేసారు, సాయంత్రం అయింది కాబట్టి, కొద్దిగా రాత్రి అయింది కాబట్టి ఉదయం మాత్రమే ఓపెన్ చేస్తారు. ఇక్కడ వినాయకుడిని దర్శించుకుందాము బయట నుంచే. ఆ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, వినాయకుని టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఉదయం పూట మాత్రమే ఓపెన్ చేస్తారు. పంతులు గారు ఉంటే ఒకవేళ ఓపెన్ చేస్తారు, పంతులు గారు లేరు కాబట్టి క్లోజ్ చేసేసారు. ఇంకా బయట నుంచి మనం దర్శించుకోవాలి. ఇక్కడ పక్కన అమ్మవారు, ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకుందాము. ఇదంతా గుడి వెనక, అయ్యప్ప స్వామి గుడి వెనక ఉంటుంది చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా. ఇక్కడ దర్శించుకున్న తర్వాత హారతి టైం అయిపోయింది. అక్కడ స్వాములంతా హారతి తీసుకుంటున్నారు. హారతి తర్వాత స్వాములంతా ఇక్కడ అయ్యప్ప నామస్మరణ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ బోర్డు మీద కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం అయ్యప్ప స్వాములు రోజు చదువుకుంటూ ఉంటారు. ఇక్కడ శ్లోకాలన్నీ అయ్యప్ప స్వామివి.
హారతి అయిపోయిన తర్వాత స్వాములు అక్కడ బొట్టు పెడుతూ ఉంటారు. నాకు ఈ చిన్న బాలస్వామి బొట్టు పెట్టారు. ఇది మెయిన్ అయ్యప్ప స్వామి టెంపుల్. కొద్దిగా భక్ స్వాములు ఎక్కువ ఉన్నారని చెప్పేసి నేను ఈ పక్కన పల్లకి సేవ జరుగుతుంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ స్వాములు పల్లకి సేవ చేస్తున్నారు. కొంతమంది స్వాములు అయితే ఇరుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరారు. వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటున్నాను, దర్శనం బాగా జరగాలని. ఇంకా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ మెయిన్ అయ్యప్ప స్వామి, కొద్దిగా మనుషులు తక్కువ అంటే ఇక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకుందామని చెప్పేసి ఇంకా వచ్చేసాను. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇక పర్మిషన్ ఉంది కాబట్టి నేను వీడియో తీసాను, అందరూ దర్శించుకోవాలని చెప్పేసి. ఇవాళ అయ్యప్ప స్వామికి అలంకరణ చాలా బాగా చేశారు. ఇక్కడ అయ్యప్ప స్వామికి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. ఉదయం సాయంత్రం పూట అయ్యప్ప స్వాములు చేస్తూనే ఉంటారు పూజలు. నేను ఇక్కడ అలంకరణ చూసిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామిని అలా చూస్తూ ఉండిపోయాను. దండం పెట్టుకున్నాను, కానీ ఏం కోరిక కోరుకోవాలో తెలియక మర్చిపోయాను. అలా దేవుణ్ణి చూస్తూ ఉండిపోయాను ఒక పది నిమిషాల పాటు. అక్కడ గుళ్ళో ఉన్నంతసేపు నేను అయ్యప్ప స్వామిని అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని అక్కడ పల్లకి సేవ జరుగుతుంటే అక్కడికి వెళ్దామని వెళ్ళాను. అక్కడ కింద అర్ధనాగేశ్వరి టెంపుల్, మళ్ళీ వెళ్దాం అక్కడికి. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి వీడియో తీయనికలేదు, ఎందుకంటే అక్కడ చుట్టూ స్వాములు ఉన్నారు. నేను మధ్యలోకి వెళ్ళటానికి వీల్లేదు కాబట్టి కొద్దిగా దూరం ఉండి ఇలా వీడియో తీస్తున్నారు. ఇక్కడ స్వాములు కన్యాస్వాములని కత్తి స్వాములని పిలుస్తూ ఉన్నారు.
బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ఓ విల్లాలి వీరుడు, ఓ వీరమణి కంఠు గణపతి సోదరుడు, ఏ షణ్ముఖ సోదరుడు, ఏ గణపతి సోదరుడు, హా గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు పందళ రాజు ఎక్కినాడు పల్లకి. ఏ మండపూల పల్లకి ఏకాంతవాసుడు, ఏ నిర్వేణి వాసుడు, ఏకాంతవాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
ఇక్కడ రోజు పూజలు జరుగుతూ ఉంటాయి, కానీ బుధవారం మాత్రమే ఇక్కడ అయ్యప్ప స్వామికి పల్లకి సేవ జరుగుతూ ఉంటుంది.
ఏ మండపూల
ప్రతి ఇక్కడ పల్లకి సేవ జరుగుతూ ఉంటుంది. కొద్దిగా స్వాములు గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ గజస్తంభానికి కూడా చూడండి అమ్మవారు ఉన్నారు. గజస్తంభం చుట్టూ ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ దీపం పెట్టేవాళ్ళు ఇక్కడ దీపాలు పెడుతూ ఉన్నారు. చూడండి గజస్తంభం చుట్టూ అమ్మవారి విగ్రహాలు ఇక్కడ. ఇంకా కొద్దిగా స్వాములు ముందుకు వెళ్ళారు, మనం కూడా వెళ్దాం ఇంకా స్వాములతో పాటు పల్లకి సేవకు. ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళాను, పల్లకి సేవ జరుగుతూ ఉంది.
జ్యోతి స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు పల్లకి మనకల పల్లకి రజాతి రాజుడు, రాజకుమారుడు.
పల్లకి సేవను గుడి చుట్టూ ఇలా మూడు ప్రదక్షిణ చేస్తారు అయ్యప్ప స్వాములు. మనం ముందుగా దర్శించుకున్నాం కదా వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారి టెంపుల్ని మళ్ళీ ఇంకొకసారి దర్శించుకున్నాము. ఇలా పల్లకి సేవ అయిపోయిన తర్వాత స్వామివారు ఇంకా దేవుణ్ణి దర్శించుకొని ఇంకా అందరూ స్వామివారు ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంకా నేను కింద చూస్తున్న కనిపిస్తుంది కదా అర్ధనాగేశ్వరి టెంపుల్, ఇది వెళ్ళే ముందు కింద దర్శించుకున్నాము. ఇంకా కిందికి వెళ్ళే ముందు నేను కూడా అయ్యప్ప స్వామిని మరొకసారి దర్శించుకున్నాను. నేను అక్కడ ఉన్నంతసేపు అయ్యప్ప స్వామిని అలా దర్శించుకుంటూ ఉండిపోయాను. ఇక్కడ అయ్యప్పను దర్శించుకున్న తర్వాత అయ్యప్ప స్వామికి మరొక పేరు మణికంఠ స్వామి అని కూడా పిలుస్తారు. ఇక్కడ మణికంఠ స్వామిని దర్శించుకొని ఇంకా నేను కిందికి వెళ్ళాను. ఇక్కడ గుళ్ళో ఎక్కడ చూసినా మామూలు భక్తుల కంటే స్వామివారే ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ అయ్యప్ప స్వాములే కాదు, శివస్వాములు కూడా ఉన్నారు. శివస్వాములు, భవానీ స్వాములు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఇంకా కిందికి వెళ్ళాను. కింద అమ్మవారు ఉన్నారు. ఇక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు, మనం ఇటు అయినా వెళ్ళొచ్చు. రెండు రూట్లు ఉన్నాయి వెళ్ళటానికి. అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఇంకా కిందికి వచ్చిన తర్వాత కింద అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ మనం మామూలుగా అయినా వెళ్ళొచ్చు, ఇలా సింహం నోట్లో నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇలా సరదాగా ఉందని చెప్పేసి నేను సింహం నోట్లో నుంచి వెళ్ళాను. కొద్దిగా ముందుకు వెళ్తే అర్ధనాగేశ్వరి టెంపుల్ కూడా ఉంది కదా అని చెప్పేసి అర్ధనాగేశ్వరి టెంపుల్ వె వెళ్ళాను. ఇక్కడ అర్ధనాగేశ్వరి టెంపుల్ ఇది శివపార్వతులు సగభాగం కదా అర్ధనాగేశ్వరి టెంపుల్ ఇది చూడండి. ఈ గుడిలో చాలా ఎత్తైన విగ్రహం ఇదే. ఇక్కడ దర్శించుకున్నాను. ఇక్కడ కొంతమంది స్వాములు కావాలంటే పిల్లలతో ఉన్న వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. పార్క్ లాగా ఉంది, ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. ఇక్కడ స్వాములు కొంతమంది స్వాములు రెస్ట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. అర్ధనాగేశ్వరి విగ్రహం చాలా బాగుంది. ఇక్కడ అర్ధనాగేశ్వరిని దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వస్తే ఇలా సింహం నోట్లో నుంచి లోపలికి వెళ్ళొచ్చు అమ్మవారి అమ్మవారి టెంపుల్లోకి. ఇక్కడ కింద గజస్తంభం గజస్తంభం దర్శించుకున్నాను. కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ కూడా విగ్రహాలు ఉన్నాయి రెండు, వాటిని కూడా దర్శించుకున్నాను.
కిందికి వచ్చామో లేదో కరెక్ట్ టయానికి అమ్మవారికి హారతి టైం మొదలైంది. ఇంకా మేము ముందుకు వెళ్ళాము. హారతి టైం అయింది కాబట్టి హారతి తీసుకుందామని చెప్పేసి ముందుకు వెళ్ళి ఒక గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేశాము. ఇంకా మొదలు పెడుతున్నారు హారతి ఇచ్చే టైము. అంతలోపల నేను గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేసాను. అమ్మవారి చుట్టూ చుట్టూ అమ్మవారి విగ్రహాలు ఇలా గుడి చుట్టూ. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చాను. కరెక్ట్ టైంకి వచ్చేసాము. అమ్మవారికి ఒక హారతి అయిపోయింది, ఇంకొకటి కూడా ఇస్తున్నారు హారతి. అక్కడ పైన అయ్యప్ప స్వాములంతా కిందికి వస్తారు. అయ్యప్ప స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా అందరూ స్వాములు బయలుదేరుతారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెనక ఉన్నాయి కదా లాకర్స్, అక్కడ స్వామివారికి మనకు స్వాములకు లాకర్స్ ఇస్తారు. ఇంకా ఇప్పుడు లైట్ వేశారు. ఇందాక అమ్మవారికి హారతి ఇస్తున్నారు కాబట్టి లైట్ తీసేశారు. ఇప్పుడు చూడండి అమ్మవారిని దర్శించుకుందాము. ఇక్కడ అమ్మవారు చౌడేశ్వరి దేవి అమ్మవారు. అమ్మవారికి ఇక్కడ కూడా అలంకరణ చాలా బాగా చేశారు. ఇక్కడ చౌడేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ పక్కనే అమ్మవారికి పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారి గుళ్ళోనే లోపల పక్కన చౌడేశ్వరి దేవి అమ్మవారికి. ఇంకా అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా వచ్చిన దారిలో నుంచే మళ్ళీ వెళ్ళాను. ఇలా సింహం నోట్లో నుంచే బయటికి వెళ్ళాను నేనైతే. ఇక్కడ చాలా సరదాగా అనిపించింది. ఇంకా వచ్చిన వాళ్ళం ఊరుకుంటామా, అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. చూడండి అందరు ఎంత సరదాగా వస్తున్నారో అలా సింహం నోట్లో నుంచి.
ఇక్కడ స్వామి వాళ్ళు రెస్ట్ తీసుకోవాలంటే కొద్దిసేపు తీసుకోవచ్చు. ఇదంతా అయ్యప్ప స్వామి టెంపుల్ చూడండి. పైన మొత్తం అయ్యప్ప స్వామి టెంపుల్, కింద అమ్మవారి టెంపుల్. ఇక్కడ నవగ్రహాలు. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడికి ఎదురుగా కింద నాగమయ్య కట్ట ఉంది. అలాగే తులసి చెట్టు కూడా ఉంది. వీటిని కూడా దర్శించుకుందాము. ఇందాక అయ్యప్ప స్వామి పూజ అయిపోతుందని చెప్పేసి ముందుగా ఇక్కడ దర్శించుకోలేదు. జమ్మి చెట్టు అనుకుంటాను. జమ్మి చెట్టుని దర్శించుకొని ఇక్కడ నాగమయ్యను కూడా దర్శించుకున్నాను. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేసాను. మెయిన్ టెంపుల్ అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడ చూడండి. స్వాములు వస్తూనే ఉన్నారు. స్వాములు వచ్చి ఇలా దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది స్వాములు, చాలామంది అయ్యప్పలు ఇక్కడ గుళ్ళోనే నిద్రపోతూ ఉంటారు. ఎందుకంటే అందరి స్వాములకు ఇంట్లో సదుపాయం ఉండదు కాబట్టి అలా సదుపాయం లేని స్వాములంతా గుళ్ళోనే నిద్రిస్తూ ఉంటారు. మళ్ళీ ఉదయాన్నే స్వామివారిని దర్శించుకొని అక్కడే అల్పాహారం అదే టిఫిన్ కూడా పెడతారు. మధ్యాహ్నం భిక్ష కూడా ఇక్కడే పెడతారు గుడి వాళ్ళు. స్వాములకు ఏ ఇబ్బంది కలగకుండా అక్కడ గుడి పెద్దలు అయ్యప్ప స్వాములకు అన్ని అరేంజ్మెంట్ చేస్తారు, అయ్యప్పలు ఇబ్బంది పడకుండా. ఇలా అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కైలాస మార్గం అని శివపార్వతులకు కొత్తగా కట్టారు. కట్టి కూడా ఇది ఒక టూ ఇయర్స్ అయింది. ఇక్కడ లోపల శివయ్య ఉంటాడు. ఇక్కడ నుంచి మళ్ళీ లోపల చూడండి శివ శివయ్య విగ్రహాలు ఇక్కడ అన్నీ. తర్వాత పక్కనే విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు. తర్వాత కొద్దిగా లోపలికి వెళ్తే ఇక్కడ కూడా ఒక అమ్మవారు, వాసవి మాత. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ కూడా ఇంకొక అమ్మవారు. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ లంకేశ్వరి అమ్మవారు. ఇక్కడ అన్ని అమ్మవారి విగ్రహాలు. ఇక్కడ మెయిన్ అమ్మవారు.
ఇంకా గుళ్ళో నుంచి ఇలా బయటకు వచ్చేసాను అమ్మవారిని దర్శించుకొని. ఇక్కడ గుళ్ళో నుంచి వెళ్ళటానికి ఇలా అయినా వెళ్ళొచ్చు, అలా వెళ్ళి అలా రావాలి, ఎలా పడితే అలా రాకూడదు. ఇక్కడ రివర్స్ వెళ్ళకూడదు కాబట్టి అక్కడ వెళ్తూ ఉన్నారు కదా భక్తులు, అక్కడ నుంచి ఇలా రావాలి. లోపల నుంచి మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ శివయ్యని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ శివయ్య, శివయ్య అలంకరణ చాలా బాగా చేశారు ఇక్కడ కూడా. ఇక్కడ శివయ్య దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరాము. ఇక్కడ కొంతమంది స్వాములు అన్నదానం చేసే వాళ్ళు కూడా స్వాములు ఉంటారు కదా, మామూలు భక్తులు, వాళ్ళు కూడా అన్నదానం చేయొచ్చు స్వాములకు. ఒకప్పుడు ఇక్కడైతే మామూలుగా స్వాములు గుళ్ళోనే స్నానాలు చేయడానికి ఉండేది, ఇప్పుడు అదంతా లేదు. కొంతమంది స్వాములు అయితే నదిలో స్నానం చేస్తుంటారు, నది కూడా పక్కనే ఉంది. నేను మీకు నదిని లాస్ట్ చూపిస్తాను. చాలామంది నదిలో స్వాములు స్నానం చేస్తుంటారు, కొంతమంది వీలు కాని వాళ్ళు ఇంట్లోనే స్నానాలు చేస్తుంటారు, కుళాయిల కింద, ట్యాప్స్ కింద, చల్లనీళ్ళతో. ఇంకా ఇక్కడ కూడా శివయ్యని దర్శించుకొని ఇంకా మేము బయలుదేరాము. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ టెంపుల్ చాలా పెద్దది, అయ్యప్ప స్వామి టెంపుల్. కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే నది కనిపిస్తుంది. అక్కడ స్వాములు నదులు నదిలో స్నానం చేసేవారు ఒకప్పుడు, ఇప్పుడు ఎవరు చేయడం లేదు అక్కడ స్నానాలు, వాటర్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదే నది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.